ధన సంబంధమైన వ్యవహారములలో యథార్థముగాను మరియు నమ్మకముగాను ఉండవలెను. ప్రభువైన యేసుక్రీస్తు రొట్టెలను మరియు చేపలను హెచ్చించినప్పటికీ ఏమియూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులకు ఆయన ఆజ్ఞాపించెను. యోహాను సువార్త 6వ అధ్యాయము 12వ వచనము గమనించండి. ఇక్కడ మీరు చూశారా, ప్రభువు వృధా చేయుటను ద్వేషించును. అనేక మంది విశ్వాసులు వారి కుటుంబ ఖర్చులను మితిమీరి ఖర్చు చేసెదరు. అలా అయితే ప్రతి నెల నీకు వచ్చు ఆదాయము మరియు ఖర్చులను వ్రాసుకొనుము. అప్పుడు నీవు ధనమును ఏ విధముగా వృధా చేస్తున్నావో కనుగొనెదవు. నీవు ఈ విషయమును తీవ్రముగా తీసుకొననట్లయితే నీవు ఎప్పటికీ అప్పులలో కూరుకొని పోవుదు. మనుషుల యొక్క ఘనతను కోరుకొనుచు అనేక మంది వృధా ఖర్చులలో మునిగిపోవుట ఈ రోజులలో విశ్వాసుల యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ప్రత్యేకముగా వివాహ వేడుకలలో ఈ రోజులలో అనేక మంది ప్రజలు వివాహమును ఎంతో ఘనముగా నిర్వహించవలనని కోరుకొనుట అనే కారణమును బట్టి అనేక మంది ప్రజలు అప్పుపడుచున్నారు. ఇది ఏమిటి? మూర్ఖత్వము. మూర్ఖత్వము యొక్క అంతము. అదేవిధముగా వారు వారి గృహమునకు ఎంతో విలాసవంతమైన వస్తువులను తీసుకుని వచ్చెదరు. వారి గొప్ప వేడుకలకు ఇతరులను కూడా వారు ఆహ్వానించెదరు. ఎందు నిమిత్తము? వారిని వారు ఘనపరుచుకొనుటకు మాత్రమే. ఇవి అన్నీ కూడా మూర్ఖత్వము యొక్క సంపూర్ణమైన రూపము. మనము దేవుని దృష్టి యందు మాత్రమే స్వేచ్ఛగా జీవించాలని అనుకున్నట్లయితే మనము తప్పనిసరిగా మనుషుల యొక్క ఘనతను కోరుకునుట నుండి మరణించవలెను. అప్పుడు మాత్రమే అప్పు నుంచి మనము విడుదల పొందగలము. మనము ధనమును ఖర్చు చేసే విషయంలో అపనమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు ఆయన రాజ్యములో సత్యమైన ధనమును ఎన్నడూ మనకు ఇవ్వడు. లూకా సువార్త 16వ అధ్యాయము 11వ వచనము గమనించండి. ఎప్పుడైతే ఈ రోజుల్లోని అనేక మంది ప్రసంగికులు వారి ఎండిపోయిన ప్రసంగములను మనము చూసినప్పుడు దేవుని వాక్యముపై వారికి ప్రత్యక్షత లేదని మనము తేటగా కనుగొనగలము. కారణమేమనగా వారు ధనము విషయంలో యథార్థముగా లేకపోవుటయే. దేవుడు ఆయన వాక్యములో ప్రత్యక్షతను మనకు ఇవ్వలేదని మనము భావించినట్లయితే మనము ధన సంబంధమైన విషయములలో యథార్థముగా ఉన్నామా లేమా అని మనలను మనము పరిశీలించుకొనుట ఎంతో అవసరమై ఉన్నది. అక్కడ లెక్కలేనితనము మరియు వృధా చేయటము ఉండి ఉండవచ్చును. ధనమునకు సంబంధించిన విషయంలో మా బాధ్యత లేని ప్రవర్తనను అనే తప్పును క్షమించుము. మీ సత్యమైన ధనమును సంపాదించుటకు మరియు దాని యందు నమ్మకంగా ఉండుటకు సహాయము చేయుము అని మనము ప్రార్థించదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.